ఎస్, హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకండి. ఓకే, ఈ రోజు నుంచి కూడా విద్యాశాఖ మాక్ టెస్ట్లో అని అప్లోడ్ చేసింది. సో మాక్ టెస్ట్లు అప్లోడ్ చేసింది. ఒక్కసారి చాలామంది మాక్ టెస్ట్లు మాక్ టెస్ట్లు అన్నారు కదా. ఇప్పుడు మాక్ టెస్ట్లు ఎన్ని మార్కులు కండి? కేవలం 40 మార్కులు. అది కూడా మీకు 2018 సిలబస్, 2018 సిలబస్. అంటే దీన్ని బట్టి అభ్యర్థులకి ఇప్పుడు చాలామందికి ఎలా ఉందంటే మైండ్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది. ఫస్ట్ చాలామంది ఫోన్ చేసి, ఏం సార్ 2018 సిలబస్ అంటున్నారు, మేమేమో కొత్త సిలబస్ కొత్త పుస్తకాలు అంటున్నారు. ఏది 2025 పుస్తకాలు కదా, 2024 2025 కొత్త పాఠ్య పుస్తకాల ప్రకారం ఎగ్జామ్ అంటున్నారు. ఇక్కడే మాక్ టెస్టులు 2018. తీరా చూస్తే మా పరిస్థితి ఏంటి అర్థం కావట్లా, మేము కొత్త పుస్తకాలు చదివాం, మరి 2018 సిలబస్లో క్వశ్చన్లు ఇస్తే ఎంతమంది నష్టపోతారు మీరు ఆలోచించండి. ఫస్ట్ అక్కడ చెప్పిందే నేను చెప్తున్నా. రెండోది ఏంటంటే, నేను మీకు ఇప్పుడు ఆ 40 మార్కులు ఏమంటే ఈ రత్నం సార్ గ్రాండ్ అసలు ఇవాళ ఒక్కరోజే, ఈరోజు నేను ఆల్రెడీ మార్నింగ్ కూడా చెప్పాను, చాలామంది మిత్రులు అయితే చక్కగా జాయిన్ అయ్యారు. సో వాళ్ళందరికీ ఏమంటే హిందీ ఎక్కడా లేదు. ఈ రత్నం సార్ హిందీకి మీకు టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు అద్భుతంగా పెడతాను. నేను ఏ టెస్ట్ అయినా మినిమం 160 క్వశ్చన్లు 160 మార్కులకి మినిమం 100కు పైనే ఉంటుంది, కానీ ఏదో తక్కువగా ఎక్కడ పెట్టాల. అది రోజుకి కనీసం అండి మినిమం అండి 300 నుంచి 400 క్వశ్చన్లు మినిమం పెడతా. అదేవిధంగా సో రత్నం సార్ ఏదో సరదాగా కొంతమంది అనుకున్నారు, ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి మంచిగా. సో మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, అది వాట్సాప్ నంబర్కి సార్ నాకు గ్రాండ్ టెస్ట్లు కావాలి 2018 ఏమన్నా నేను మీకు ప్రాక్టీస్ మెటీరియల్ అని చెప్పాను కదా, ఆ గ్రాండ్ టెస్ట్లతో పాటు నాకు ప్రాక్టీస్ మెటీరియల్ కూడా కావాలి సార్ అంటే, ఓకే, ప్రాక్టీస్ మెటీరియల్ గ్రాండ్ టెస్ట్లు కూడా కావాలి అనుకుంటే ఓన్లీ గ్రాండ్ టెస్ట్లకి అయితే ఈ రోజు ఒక్కరోజు 300 పెట్టే ఆలోచించుకోండి. సో 2018 సంబంధించిన నేను కొన్ని మోడల్ క్వశ్చన్స్ తయారు చేసిన 4000 క్వశ్చన్స్ ఉంటాయి, 4000 క్వశ్చన్లు తయారు 2018 నుంచి 2024 వరకు. అంటే అభ్యర్థులకు ఉపయోగపడతాయి. నా గ్రూప్ వాళ్ళందరినీ అవే తయారు చేయండి, అందరిని అవే ప్రాక్టీస్ చేస్తున్నా. సో ఇప్పటికైనా మీరు వాస్తవాలు తెలుసుకోండి. అంటే మాక్ టెస్ట్లు అన్నారు కాబట్టి ఆ విషయం చెప్పాను మీకు, ఓకేనా? సో ఈ వీడియోలో మీకండి అన్ని విషయాలు క్షుణ్ణంగా మీకు అర్థమవుతాయి. సో అలాగే టెట్ కేసు ఏంటి అని అడిగారు కదా, సో శుక్రవారం దాని గురించి అప్డేట్ ఇస్తాను. అంతేగాని మాట మాటకి ఫోన్ చేసి ఆ టెట్ కేసు ఏంటి ఇప్పుడు నన్ను అడగండి, ఆల్రెడీ నేను చెప్పాను. అదేవిధంగా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ మీకు 3 అంటే 2000 చూడండి, 2014, 2018, 2025. ఓకేనా? మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఇక్కడ 2014 DSC ఎలా జరిగింది? సో మరి DSC convener గారు ఆయన ఏం చెప్తున్నారు? ఇప్పుడు మా దగ్గర వనరులు లేవు అన్నారు. నేను మీకు ఇదే విషయం చెప్తున్నా, ఎవరు నువ్వు సిన్సియర్గా చదువుతున్న అభ్యర్థి కాబట్టి నీకు జరిగే అన్యాయము, నీకు జరుగుతున్నటువంటి విధానం నీకు తెలియట్లా. ఏదో పుస్తకాలు ముందేసేసుకుని నేను ఏదో చదివేస్తున్నాను. ఇప్పుడు 2018 క్వశ్చన్లు వచ్చిన తర్వాత నీ బుర్రంతా మొత్తం బ్లాక్ అయిపోద్ది, అప్పుడుగా నీకు అర్థం కాదు. సో నువ్వు వాస్తవాలు నిజాలు తెలుసుకోండి. ఎంత గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని మీకు ఇన్ని విషయాలు చెప్తుంటే ఇంకా అర్థం కాకపోతే మిమ్మల్ని మార్చేది ఎవరు అసలు? 2014లో సో అసలు రాసినటువంటి వాళ్ళు ఎంతమంది? తెలుగు రెండు రాష్ట్రాలు అప్పుడు ఉన్నాయి, అవునా? సో నేను మీకు పోస్టుల సంఖ్య అన్నీ చెప్తాను, చాలా క్లియర్గా చెప్తాను. దయచేసి అందుకనే వీడియోని ఎవరూ స్కిప్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్ అండి, నా రిక్వెస్ట్ చూడండి, ఓకేనా? సో 2014 DSC అంటే 2014 DSC చూడండి, మొత్తం 10,313 పోస్టులు అండి. అందులో 9,061 రెగ్యులర్. సో ఇక్కడ 1226 వచ్చేటప్పటికి 1252 పోస్టులు, మొత్తం 9,061 పోస్టులు, అంటే 10,313 కదా ఈ పోస్టులు. ఇది డిసెంబర్ 2వ తారీఖు నుంచి జనవరి 16, డిసెంబర్ 2 నుంచి జనవరి 16 మాన్యువల్గా అంతా కూడా మనకి అంత ఎలా ఉందంటే చూడండి, ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ సుమారుగా 10 లక్షల మంది అండి, 10 లక్షల మంది. ఏమంటే ఇప్పటికీ అర్థమవుతుందా? 10 లక్షల మందా? ఏది ఈ ఆఫ్లైన్ SGT ఏమో ఒక్కరోజు జరిగింది. అందుకని ఇప్పుడు అభ్యర్థులందరూ ఒకే జిల్లా ఒకే పేపర్, ఒకే జిల్లా ఒకే పేపర్, లేదు రాష్ట్రమంతా ఎస్జిటిలకు ఒకే రోజున పెట్టండి, తప్పేమి కాదు, తప్పేమి కాదు. సో అంతకుముందు ఎన్ని లక్షల మందికి జరిగింది? సో ఎన్ని లక్షల మందికి జరిగింది ఆలోచించుకోండి. సో ఆఫ్లైన్ ఎస్జిటిలకి మే నెల 9వ తారీఖు జరిగింది. సో పీఈటీలకి మే నెల 10వ తారీఖు జరిగింది. సో ఎస్ఏలకు మే నెల 11వ తారీఖు, అదేంటండి ఎస్ఏలకు సో 11వ తారీఖు జరిగింది. అంటే OMR sheet మీద జరిగింది, ఇది OMR sheet మీద. సో 2014 నుంచి ఇప్పటికి దాదాపుగా మనకి 11 సంవత్సరాలు, 10 సంవత్సరాల పైన 11 సంవత్సరాలు అంటే వనరులు తగ్గిపోతున్నాయా? ఇప్పుడు ఏమన్నా మనకి ఉన్నటువంటి స్టాఫ్ తగ్గిపోతున్నారా లేరా? అంటే చాలామంది అప్పుడు తెలుగు రెండు రాష్ట్రాలతో స్టాఫ్ వేసుకుంటే ఎక్కువ, సో వాళ్ళకంటే కూడా ఏపీలో ఇంకెక్కువ, అవునా కదా? మీరు ఆలోచించుకోండి, నేను చెప్పిన విషయాన్ని ఆలోచించండి.
ఓకే, ఇది 2014లో చిత్తూరు జిల్లా, ఈస్ట్ గోదావరి, గుంటూరు, కడప, మిగతా జిల్లాలు అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే మీకు అర్థమవుతున్న కోసం వేస్తున్నాను అంతే. ఓకే, ఇక్కడ ర్యాంకులు అండి, చిత్తూరు జిల్లా 1 2 3 4 5 ర్యాంకులు. దీన్ని మీకు 1/3. సో రేపు 2018లోని ఎన్ని మార్కులు వచ్చినాయి చెప్తా. 2025లో ఈ డిఎస్సిలో కూడా ఆ జాబ్ రావాలి అంటే అభ్యర్థికి ఎన్ని మార్కులు రావాలని కూడా ఇక్కడ మీకు చెప్తున్నా. ఇది కూడా కేవలం విశ్లేషణ, నీకు నచ్చితే చూడు, లేకపోతే లేదు, అంతే. సో ఇప్పుడు ఇక్కడ 2014 ఆఫ్లైన్ చూసాం కదా, 2018 అండి గంటా శ్రీనివాసరావు గారు. ఎవరు? గంటా శ్రీనివాసరావు. సో ఇప్పుడు చూడండి, ఇది మొత్తం మీద 2017లో 2 టెట్లు పెట్టారు, 2 టెట్లు పెట్టారు. అదేవిధంగా ఆ తర్వాత టెట్కమ్ టీఆర్టీ పెట్టారు, టెట్కమ్ టీఆర్టీ పెట్టారు, అది గుర్తుపెట్టుకోండి. సో టీఆర్టీ పెట్టారు. మొత్తం 2017లో గంటా శ్రీనివాసరావు ఎన్ని పోస్టులు అనౌన్స్ చేశారు? 23,000 పోస్టులు. సో చివరికి రిక్రూట్మెంట్లకు ఎన్ని వచ్చినాయి? 7,902 పోస్టులు వచ్చినాయి. అదేనా? సో దీనికి మొత్తం కేంద్రాలు ఎన్ని? ఏపీలో 113 కేంద్రాలు, పరీక్ష కేంద్రాలు. ఓకే, ఒడిశాలోనేమో 3 ఉన్నాయి, తెలంగాణలో 4 ఇచ్చారు, బెంగళూరులో 2 ఇచ్చారు, చెన్నైలో 2 ఇచ్చారు. అదేనా? సో రీసెంట్గా మొన్న టెట్ కూడా ఎలా ఉంది, ఎక్కడోడంత అక్కడ, అక్కడోడంతే ఎక్కడికో తెలియదు. ఇప్పుడు డిఎస్సిలో కూడా అంతే, డిఎస్సిలో కూడా యాజ్ డీస్కి ఇలాగే ఉంది. ఇప్పుడు శ్రీకాకుళం ఉన్నోడు ఏ వైజాగ్లోకి వస్తాడో తెలియదు, వైజాగ్ ఉన్నోడు ఏ హైదరాబాద్ వెళ్తాడో తెలియదు, ఏ చెన్నై వెళ్తాడో తెలియదు, తెలియని పరిస్థితి. ఇది నేనేం కావాలని చెప్పేది కాదు. రీసెంట్గా అలాగా అప్లికేషన్స్ పెట్టడానికి టెట్లో కూడా ఎంతమంది అభ్యర్థులు కోల్పోయారు. అదే కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అది ఇక్కడ మీకు దాదాపుగా 2018లో నుండి ఫస్ట్ ఎవరికి జరిగింది? ఇప్పుడు అందరికీ గుండెలో రాయడిపోతాయి అందరికీ. ఏంటంటే ఫస్ట్ 2018లో స్కూల్ అసిస్టెంట్లకు జరిగింది. స్కూల్ అసిస్టెంట్లు నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడు కూడా స్కూల్ అసిస్టెంట్లకే సో ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్కి డిసెంబర్ 24 నుంచి జనవరి 7 వరకు, ఎందుకంటే ఆ తర్వాత పొంగల్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి జరగా, మన గ్యాప్ ఎందుకు వచ్చిందని అడక్క, అదేనా? సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి డిసెంబర్ 24 నుంచి జనవరి 7 వరకు జరిగింది. అర్థమైందండి. ఇక్కడ మీకు దాదాపుగా స్కూల్ అసిస్టెంట్ల అభ్యర్థులు, అప్పుడు అభ్యర్థులు అండి ఎంతమంది? 2,43,175. ఇప్పుడు ఏముందండి దాంట్లో నా అవ్వకొంత కూడా లేదు, అవునా కదా? ఆలోచించండి. స్కూల్ అసిస్టెంట్లు 2,43,175. ఇక 2 ఎస్జిటి వాళ్ళు అండి. ఎస్జిటి వాళ్ళు జనవరి 18 నుంచి జనవరి 30, జనవరి 18 నుంచి జనవరి 30. ఇక్కడ ఎంతమంది అండి? 3,46,053 మంది, 3,46,053 మంది 2018లో. ఇది మీకు అర్థమైంది కదా. ఇక ర్యాంకుల విషయానికి వస్తే 2014లోనండి ఆఫ్లైన్ ద్వారాగా చూడండి, ఒరిజినల్గా అభ్యర్థులు. సో నాకు తెలిసి ఈసారి కూడా ఓసీ అభ్యర్థులకి నాకు తెలిసినంత వరకు న్యాయం అయితే కనుక లేదు. ఎందుకు లేదు అంటే ఓసీ అభ్యర్థులు చాలామంది ఈడబ్ల్యూఎస్ అనేది కూడా ఎక్కడ అప్లై చేయలేదు. ఈడబ్ల్యూఎస్ అనేది మీకు టెట్లో అప్లై చేయలే కదా, అప్లై చేయలేదు కాబట్టి ప్రతి దాంట్లో రిజర్వేషన్లోనేమో ఓటుకేమో ఈడబ్ల్యూఎస్ కావాలా, కానీ ఇక్కడ ఈ టెట్కి వచ్చేప్పటికి ఈడబ్ల్యూఎస్ ఎందుకు ఇవ్వాలా? ఇది దీనివల్ల చాలామంది ఓసీ అభ్యర్థులు చాలామంది క్వాలిఫై కాలేదండి. నిజం, వాళ్ళకి క్వాలిఫై కాలేదు, వాళ్ళ బాధ ఎంత ఉంటుంది అది అర్థం చేసుకోండి. అదా అది నేను అందరినీ ప్రతి ఒక్కరిని సమానంగానే తీసుకుని వెళ్తాను, ఒకరు హెచ్చు తగ్గులుగా ఏమీ లేదు. మీరు వాస్తవాలు మీరు తెలుసుకుంటారని చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చాలా మందికి అర్థం కావాల్సింది ఏంటంటే 2014 చిత్తూరులోనండి టాప్ ర్యాంకర్లు 1 2 3 4 5 ర్యాంకర్లే, మిగతా 8లా, ఓకేనా. సో చిత్తూరులో 72 మార్కులు లీస్ట్, అంటే మొత్తం 2014లో 200 మార్కులు, 200 మార్కులు గుర్తుపెట్టుకో. 200 మార్కులకి ఇక్కడ మనకి లాస్ట్ మార్క్ ఎంత 72, అంటే ఇక్కడ లాస్ట్ మార్క్కి ఎంతమంది రాస్తారు చిత్తూరు అంటే 2896. సో టాప్ ర్యాంక్ అండి 147 మార్కులు, తర్వాత 143.78 సెకండ్ ర్యాంకులు, 141.46 థర్డ్ ర్యాంకులు, ఓకేనా. చూడండి, తర్వాత 140.44, తర్వాత వచ్చేప్పటికి 138, అంటే టాప్ 5 ర్యాంకులు. మీరు ఇది దాదాపుగా సో ప్రస్తుతానికి ఇదే ర్యాంకుల్ని మీరు 2018 అప్లై చేశారనుకో, 2018 అప్లై చేశారనుకో, ఇక్కడ మీరు చిత్తూరులో ఎస్జిటి అండి, నేను చెప్పేదంతా ఎస్జిటి తెలుగు రెగ్యులర్, ఓకేనా అది. సో ఈ 2018 యాజ్ ఈజ్గా ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ 1 2 3 మార్కులు అటు ఇటు ఉంటాయి, అంతకని ఏముండవు అది. ఇక సో 2018కి వచ్చేటప్పటికి చెక్ చేసుకోండి కావాలంటే, మీకు ఏ జిల్లాలో అయినా సరే ఇక్కడ ఎంత ఉన్నాయంటే మీకు 80 మార్కులకి డిఎస్సి, 20 మార్కులకి వెయిటేజ్ కలిపి 100 100 కాబట్టి 76, 77, 78, 100కి 78 ఇలా. సో ఇప్పుడు కూడా ఎలా ఉంటుంది అంటే మీకు యాజ్ తీస్గానండి ఇప్పుడు 70 మార్కులు, ఏది 70 మార్కులు రప్పించుకోవాలి మొత్తం మీద. ప్రజెంట్ కూడా 78 నుంచి 83 అలాగా ఆ ప్రాంతం ఉంటుందండి ప్రజెంట్. అదే అంటే మరీ బొత్తిగా తగ్గించి పెట్టుకున్నాం అనుకో ఏమీ రాదు, ఏమి రాదు నాకు తెలిసినంత వరకు. సో లేదు అనుకోండి 70కి ఉండదు, 80కి ఉండదు అనుకోండి, 65, 68 పడిపోద్దా, మరి అంత బొత్తిగా అంత ఉండదు, అర్థమైందా? సో ఇది మీరు గతంతో ఇవన్నీ పోల్చుకోండి. గతంలో అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, సో 2018 ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, గతంలో ఇప్పుడు క్యాస్ట్ వైజ్గా కూడా మీకు ఇవ్వడం జరిగింది అన్నీ కదా. సో ఇక్కడ ఈస్ట్ గోదావరి అండి, ఈస్ట్ గోదావరికి వచ్చేప్పటికి సో చూడండి 155 పోస్టులు కూడా ఎక్కువ, మీకు అవి కూడా చెప్తున్నా. ఇక్కడ లాస్ట్ టైం ఏజెన్సీ పోస్టులు కల్పేశారు. ఇప్పుడు కూడా ఏజెన్సీ పోస్టులు ఏమైనా అన్ని జిల్లాల్లో ఏజెన్సీ పోస్టులు ఉన్నాయండో అవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏజెన్సీ పోస్టులు తగ్గిపోతే, సో ఏజెన్సీ పోస్టులు తగ్గిపోయినాయి అంటే ఎన్ని తగ్గుతున్నాయి, కానీ దీని మీద ఇంకా ప్రభుత్వం ఏ నిర్ణయం కూడా తీసుకోవాలి, అవునా కదా? సో మీకు చెబుతున్నాను చూడండి, ఇక్కడ మున్సిపల్ గతంలో ఎస్జిటి ఈస్ట్ గోదావరి 124 ఉన్నాయి, ఓకేనా? ఆ తర్వాత ఎంపీ జడ్పీపీ, జడ్పీలో ఏమున్నాయి 267 ఉన్నాయి. ఇక agency non schedule areas, so ఏజెన్సీకి వచ్చేప్పటికి 22 ఉన్నాయి, మొత్తం 413. ఇక్కడ టాప్ ర్యాంకర్ 155, తర్వాత 150, 148, 147, 143.2. ఇది ఈస్ట్ గోదావరి అండి, ఓకేనా? 2018. ఇప్పుడు కూడా దాదాపుగా మీకు ఎంత ఉండొచ్చు అంటే 74, 75 అలా ఉంటాయి, ఆ రేంజ్లో ఉంటాయి, అంతకని ఏమి కాదు. సో గుంటూరు అభ్యర్థి. నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే నా దగ్గర స్టేట్ వైడ్గా మా దగ్గర SGT, school assistant, social, biology, physics, అలాగే హిందీ, ఇంగ్లీషు, వీళ్ళందరూ తెలుగు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ నేను గ్రాండ్ టెస్ట్లు పెట్టి బాబు ప్రతి ఒక్కరూ మీకు మార్కులు నాకు చెప్పండి, మార్కులు నాకు చెబితే దాన్ని బట్టి నువ్వు ఏ ర్యాంక్లో ఉండబోతున్నావు, సో నిజంగా నీకు ఈ ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా లేదా అంటే నేను నోటిఫికేషన్ జరిగి ఎగ్జామ్స్ అన్నీ జరిగితే నేను చెప్తున్నా, అంతేగాని ఖచ్చితంగా ఇదే అదే నేను చెప్పట్లా. సో నేను ప్రతి అభ్యర్థిని ఎలాగ గైడ్ చేసుకోవాలో ఆ విధంగా నేను గైడ్ చేసుకుని ముందుకు వెళ్తున్నానండి. ఇక గుంటూరుకు వచ్చినప్పటికీ గుంటూరు సో 155 చూడండి, మొత్తం మీద ఇక్కడ అభ్యర్థులు 18, 42, 72 మార్కులు, అందరికీ 72 మార్కులు ఆపారు, 72 మార్కులు, ఓకేనా? కడపకు వచ్చేటప్పటికి చాలా తక్కువ అండి, చాలా తక్కువ. నాకు తెలిసి ఈసారి కూడా కడపలో అన్ని పోస్టులకి తక్కువే, నాకు తెలిసి అన్ని సారి తక్కువే కడప కూడా. ఇక్కడ చాలా విచిత్రం ఏంటంటే చూడండి, చాలా విచిత్రం, కడపకు వచ్చేటప్పటికి రోస్టర్, దీన్ని రోస్టర్ విధానం అంటారు, అదేనా? మరి 2018లో రోస్టర్ విధానాన్ని సరిగ్గా అవలంబించలే, అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, అర్థమైందా? అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ రోస్టర్ విధానాన్ని 2018లో అవలంబించాలి అనడానికి కూడా నాకు దగ్గర కారణాలు ఉన్నాయి. సో కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు, అదే అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కడపకండి 143, ఆ తర్వాత ఇది 139.96, 139.96 ఓసీ మెయిల్ అండి, ఓకేనా? 139.96. ఆ తర్వాత 139.96 బీసీబీ ఫిమేల్, ఇద్దరికి 139.96 వచ్చినాయి. ఇక్కడ ఓసీ మేలు, ఇక్కడ బీసీ ఫిమేల్. యాక్చువల్లీ మామూలుగా అయితే కనుక ఎవరిని తీసుకుంటారు, ఇద్దరికి సేమ్ మార్క్స్, క్యాస్ట్ వచ్చేటప్పటికి ఎవరిది ఉందో చూసుకోండి. సో రెండోదిగా రిజర్వేషన్స్ విధానం కానీ, అక్కడ ఉన్నటువంటి జెండర్ కానీ, ఓకే, జెండర్ కానీ రిజర్వేషన్స్ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళిద్దరిని ఎలా తీసుకోవాలి అంటే ఇద్దరికి జాబ్లు వచ్చినాయి, సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ అంతే, కామనే. అదే యాక్చువల్ ఎలా తీసుకోవాలి, 2018లో ఎలాంటి మిస్టేక్స్ ఎక్కడెక్కడ జరిగినాయి అన్నది కూడా నేను చాలా ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది అది. సో దీంతో చూడండి ఇక్కడ ఉన్నటువంటిది అంటే ఇక్కడ 138, 137 మార్కులు కూడా కడపలో రావడం జరిగింది. సో మిత్రులారా, ఇవన్నీ మీరు ఒకసారి గూగుల్లో కానీ లేదు మనకి విద్యాశాఖలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోండి, తప్పేవి కాదు ప్రతిదీ కూడా. ఓకేనా? ఇదంతా మీకు ఏంటంటే ఒక ఐడియా రావడానికి, ఓకే 2025లో కూడా నాకు ఎన్ని మార్కులు రావచ్చు ఎస్డిటి. సో ఎస్డిటి జరుగుతుంది 80 మార్కులు. సో అందరికీ అది 80 మార్కులు, DSC 80 మార్కులు. దాదాపుగా ఎవరైనా కానీ 68 నుంచి 70 మార్కులు చేతిలో ఉంటే, 68 నుంచి 70 మార్కులు చేతిలో ఉంటే, సార్ 80కి 74 రావాలంటున్నారు, అది 100కే, అది 100కే, అదేనా? అంతేగాని 80కే ఇది ఏమన్నా 10th క్లాస్లో 600కు 600 అనుకుంటున్నావా? కాదు, నాకు తెలియదుడితే 10th క్లాస్లో 600కు 600 లాగా ఇందులో వచ్చేస్తాయి అనుకున్నా, ఇది కుదరదు, ఇది పోటీ పరీక్షలు. అదేవిధంగా ఇప్పుడు చాలామందికి 2018 అక్కడ మాక్ టెస్ట్లో చూసేప్పటికి చాలామందికి మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది, దాంట్లో డౌట్ లేదు, చూసుకోండి అది. ఓకే.